ओ मेरे हमराही, मेरे बात में चलना, बदले दुनिया सारी तुम ना बदलना, प्यार हमें भी सिखला देगा गर्दिश में संभलना, कहीं बीते ना, कहीं बीते ना ये रातें, कहीं बीते ना ये दिल, गाता रहे मेरा दिल, तू ही मेरे మంజిల్. Hello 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 hello. ఈరోజు ఒక మంచి విషయం, చాలా రోజులుగా యాక్చువల్గా చెప్పాలి చెప్పాలి, ఈ వీడియో చెయ్యాలి అనుకోవటం, అంతకుముందు ఇంకోటేవో ప్రెషర్ నా మీద ఒత్తిడి పడిపోవటం, వాటి మీదకి వెళ్ళిపోవటం అట్లా జరుగుతూ ఉంటున్నది. ఇవాళ ఎట్లయినా సరే ఫైనల్గా ఈరోజు I decided to make a video on this subject అనమాట. అయితే ఏంటంటే, కిషోర్ కుమారు నాకు పాపం అతనంటే ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే not only because he happen to be a Leo man, అతను 4 ఆగస్టు 4th పుట్టాడు. లియోస్ మీద నాకు మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది. కానీ ఇంకోటి ఏంటంటే, అఫ్కోర్స్ లిబ్రాన్స్ అందరికీ ఉంటుంది, లియోస్కి లిబ్రాన్స్ మీద చాలా చాలా అభిమానము, చాలా చాలా ఎడోర్ చేస్తారన్నమాట వాళ్ళు. అయితే అసలు అట్లా పక్కన పెడితే కనుక చాలా బాగుంటుంది వీళ్ళ కాంబినేషన్ కావచ్చు, లేకపోతే వీళ్ళ అండర్స్టాండింగ్ కావచ్చు. అందుకని ఏంటంటే నాకు కిషోర్ కుమార్ మీద ఒక అభిమానం ఉన్నదండి. పర్సనల్గా నాకు ఎవరు తెలియదు, నాకు తెలియదు కానీ అతను చెప్తున్నాను. అయితే ఒక టైంలో 1978 తర్వాత ఆ ప్రాంతాల్లో 78 ప్రాంతాల్లో కిషోర్ కుమారు ఒక పెద్ద యుద్ధం ప్రకటించాడు. ఎవరి మీద అంటే మిథున్ చక్రవర్తి, యాక్టర్ మిథున్ చక్రవర్తి మీద. ఎందుకు అంటే కిషోర్ కుమారు ఎవరినైతే పెళ్లి చేసుకుని తన ఇంట్లో ఉంచుకున్నాడో తన భార్య మీద కన్నేశాడు మిథున్ చక్రవర్తి. ఆ భార్యని తన వలలో వేసుకున్నాడు అని అతనికి చాలా కోపం వచ్చిందనమాట. ఫైనల్గా ఈ కోపం ఇంకా ఎప్పుడు కట్టలు తెంచుకుపోయిందంటే 1978లో కిషోర్ కుమార్ భార్యగా చెప్పబడుతున్న యోగితా బాలి సడన్గా జంప్ అయిపోయి మిథున్ చక్రవర్తి ఒళ్ళోకి జంప్ అయిపోయి అతన్ని పెళ్లి చేసుకోవటంతో విరుచుకుపడ్డాడు కిషోర్ కుమార్. చాలా అసలు తట్టుకోలేకపోయాడు. అసలే లియోస్ ఏంటంటే వీళ్ళకి ఎవరైనా చీట్ చేసినా, వీళ్ళని ఎవరన్నా చీట్ చేసినా, చాలా విపరీతమైన బ్యాక్ స్టాపింగ్ చేసినా వీళ్ళు ఊరుకునే వ్యక్తులు కాదనమాట. ఆల్మోస్ట్ ఏమైందంటే అతను మంచి పీక్లో ఉన్నాడు ఆ రోజుల్లోనూ కిషోర్ కుమారు.
అప్పుడప్పుడే వస్తున్నాడు మిథున్ చక్రవర్తి. ఒక సినిమాతో ఒక్కొక్కటి ఒక్కొక్క సినిమాతో నిలబడుతున్నాడు. ఆ మిథున్ చక్రవర్తి అతని రూపం చూసి, అతని పర్సనాలిటీ చూసి ఈవిడ చాలా మోహితురాలైపోయింది. అప్పటికే ఆవిడకి ఏంటంటే ఆ టైంకి 20, 25, 26 సంవత్సరాలు ఉంటాయి యోగితా బాలికి. ఆవిడ కూడా యాక్ట్రెస్సు. అయితే ఆ మోహంలో అంటే ఏంటంటే కిషోర్ కుమార్ ఆవిడకంటే 23, 24 ఏళ్ళు పెద్దవాడు అనమాట. ఏ పెద్దయినా చిన్నవాడైనా ఆవిడకి తెలిసే పెళ్లి చేసుకుంది కిషోర్ కుమార్తో. అంటే ఏంటంటే ఆవిడ పెళ్ళికి ఏంటంటే ఆడవాళ్ళు మామూలుగా చక్కగా కన్వీనియంట్గా ఏం చేస్తారంటే ఎప్పటికీ అయ్యేది ప్రస్తుతం అప్పటిగా అప్పటిగా మాటలాడి అన్నట్టుగాను అప్పటికే ఆ పరిస్థితుల్లో 76లో పరిస్థితుల్లో బాగుంది. అందుకని పెళ్లి చేసుకుంది కిషోర్ కుమార్ని. ఎందుకంటే అప్పుడే కిషోర్ కుమార్ కూడా ఏమయ్యాడు ఏంటంటే భార్య పోయి మధుబాల అప్పటికే ఇద్దరు భార్యలు పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే ఒక ఆవిడనేమో పెళ్లి చేసుకున్నాడు, ఆవిడేమో యాక్ట్రెస్ అనమాట, రూమా గుహ ఆవిడ పేరు. ఆవిడ ఈయనకి హ్యాండ్ ఇచ్చేసింది, నేను కాదు, నేను నీతో ఉండలేను నేను అని చెప్పి ఒక కొడుకు పుట్టిన తర్వాత ఇప్పుడు అమిత్ కుమార్ అని పాడుతూ ఉంటాడు కదాను. ఏం పాట పాడాడంటే నేను చెప్తాను. అతను యాద్ ఆ రహా హై తేరీ యాద్ ఆ రహీ హై, యాద్ ఆనే సే తేరీ జానే సే జాన్ జా రహీ హై. ఈ పాట అతనే పాడాడు. కొన్ని మంచి మంచి పాటలు పాడాడు. బడే అచ్చే లగ్తే హో, అది కూడా అమిత్ కుమారే పాడాడు. కానీ అతనికి మంచి ప్రతిభ ఉన్నది, కానీ డబ్బులు సంపాదించాలి అనే అవసరం లేకపోవటం మూలంగా అతను ఆ కెరీర్ తీసుకోలేకపోయాడు. అది వేరే సంగతి. అయితే ఆ అబ్బాయి ఎవరు అంటే రూమా గుహాను కిషోర్ కుమార్కి పుట్టిన పిల్లాడనమాట, మొదటి భార్య అనమాట. ఆవిడ వెళ్ళిపోయింది ఇతనికి ధోకా చేసి. సరే, ఇంకా మనసంతా ముక్కలు ముక్కలైపోయి ముక్కలు ముక్కలైపోయిన టైంలో మధుబాలను పెళ్లి చేసుకున్నాడు. ఆ మధుబాలను కూడా ఏంటంటే మధుబాల ఫస్ట్ లవ్ కాదు కిషోర్ కుమార్. అంతకుముందు దిలీప్ కుమార్తో 9 సంవత్సరాలు ప్రేమ బంధాన్ని, ప్రేమ గాథని మొత్తం తెగతింపులు చేసుకున్నది. వాళ్ళిద్దరి గొడవల్లో అతను మొత్తాన్ని అతను కిషోర్ కుమార్ దిలీప్ కుమార్ మీద ఉన్న ఒక రకమైన కోపంతోనూ ఒక రకమైన ఒక తాత్కాలికమైన కోపంతో ఈ మండింది ఆవిడకి. కిషోర్ కుమార్ని పెళ్లి చేసుకుంది. అప్పటికే ఆవిడకి హార్ట్ ప్రాబ్లం ఉన్నది, చాలా జబ్బుతో బాధపడుతున్నప్పుడు ఆ టైంలో వాళ్ళిద్దరికీ కూడాను మీడియేటర్గా, లవ్ మీడియేటర్గా పనిచేసేవాడు కిషోర్ కుమార్ దిలీప్ కుమార్కి మధుబాలకి. అట్లా వాళ్ళిద్దరికీ పరిచయము. తర్వాత కిషోర్ కుమారు మధుబాల మంచి మంచి సినిమాలు కామెడీ మూవీస్లో వేశారు వాళ్ళిద్దరూ. తర్వాత ఏంటంటే వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఫ్రెండ్స్ అయినప్పుడు దిలీప్ కుమార్తో విడిపోయిన టైంలో ఆవిడ చాలా మనసంతా ముక్కలు ముక్కలైపోయిన టైంలో కిషోర్ కుమార్ ఆదుకున్నాడు.
ఫ్రెండ్గా ఆదుకున్నాడు. అప్పుడు ఆవిడకి ఒంట్లో బాగుండనప్పుడు, హాస్పిటల్ బెడ్లో ఉన్నప్పుడు అప్పుడే పెళ్లి చేసేసుకున్నాడు. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి కూడా ఏంటంటే కొంతకాలం నడిచింది. కొంతకాలం అంటే ఏంటంటే యోగితా బాలి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, యోగితా బాలికి పెళ్ళి అయిన పెళ్ళి చేసుకున్న ముందు వీళ్ళిద్దరికీ పెళ్ళయింది, కిషోర్ కుమార్కి నున్ను మధుబాలకి. సరే, ఆవిడ మధుబాల 69లో చచ్చిపోయింది. తర్వాత ఈ 76లో కిషోర్ కుమారు యోగితా బాలి కలిశారు. వాళ్ళ పెళ్ళి అయిపోయింది. వాళ్ళ పెళ్ళి అయిపోయింది. ఎప్పుడు పెళ్ళి అయిందంటే 76లో పెళ్ళి అయిపోయింది అనమాట. అప్పటికి ఆవిడ వయసు 24 సంవత్సరాలు, ఆయనకేమో 46 సంవత్సరాలు. కిషోర్ కుమార్కి 46 సంవత్సరాలు, 23 సంవత్సరాల వ్యత్యాసం. అయితే ఈ టైంలో ఏంటంటే మధ్యలో మిథున్ చక్రవర్తి మీద కన్నుబడింది. మిథున్ చక్రవర్తి జెమిని జూన్లో పుడతాడు. జెమిని వాళ్ళకి లియోస్ అంటే చాలా ఇష్టం. మరి యోగితా బాలి కూడా లియో అయిను, 13 ఆగస్టు పుట్టింది, లియో అనమాట. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను కదా, లియోస్ లిబ్రాన్స్ అంటే ఎంతో పడి చస్తారు, జెమిని వాళ్ళు లియోస్ అంటే పడి చస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఇదే మిథున్ చక్రవర్తి శ్రీదేవి అంటే పడి చచ్చేవాడు. శ్రీదేవిని పెళ్లి చేసుకున్నంత పని వాళ్ళిద్దరూ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడు. శ్రీదేవి సేమ్ ఈ అమ్మాయి యోగితా బాలి పుట్టినప్పుడే అదే డేట్లో పుట్టింది, 13 ఆగస్టు. ఈ యోగితా బాలిది కూడా 13 ఆగస్టే. సో అట్లా జరిగింది. సో ఎందుకు చెప్పుకుంటున్నాము ఇప్పుడు ఇంత కథ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, యోగితా బాలి అంటే పడి చస్తున్నాడు మిథున్ చక్రవర్తి. అది వేరే పెళ్ళికి వేరే వాడిని పెళ్లి చేసుకున్నదిరా బాబు, అది వేరే వాడికి పెళ్ళానురా బాబు వదిలేయన్నా కానీ వదిలేయలేనంత ఇద్దరు కూడాను ఖచ్చితంగాను మొత్తం అతుక్కుపోయారనమాట. మొత్తం అయస్కాంతము ఈ ఐరన్ ముక్క అతుక్కుపోయినట్టు అతుక్కుపోయారు వాళ్ళిద్దరు. సరే, ఇదన్నీ గమనించుకుంటున్నాడు. సరే, కిషోర్ కుమార్ ఏం చేశాడంటే చూస్తున్నాడు. తర్వాత ఫైన్ మార్నింగ్ డివోర్స్ తీసుకుని వెళ్ళిపోయింది. డివోర్స్ తీసుకుని వెళ్ళిపోయి వెళ్ళకుండానే వాళ్ళిద్దరు పెళ్లి చేసేసుకున్నారు. కడుపు కాలింది ఇతనికి. అయితే అంతకు డిస్కో డాన్సర్ అనే ఒక సినిమా వచ్చింది మిథున్ చక్రవర్తిది. I am a disco dancer లా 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 లా, ఆ పాట ఉంది కదా, అదనమాట. అయితే ఈ కిషోర్ కుమార్ నేను పాడనని మొండికేశాడు. ఇంకా ఇంకా మిథున్ చక్రవర్తి మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు. విపరీతమైన కక్ష కార్పణ్యాలతో రగిలిపోతున్నాడు. ఏదైనా చేసుకో చావు నీ కర్మ నువ్వు అని అనుకున్నాడు. అయిపోయింది. మిథున్ చక్రవర్తి వాళ్ళిద్దరు మాత్రం మంచి ఆనందంలో ప్రేమ విహారాలు, ప్రేమ యాత్రలు అవన్నీ చేయటం మొదలుపెట్టారు. కిషోర్ కుమార్ భార్య అని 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 అనిపించుకున్న యోగితా బాలి నిన్ను మిథున్ చక్రవర్తి. సరే అయిపోయింది. తర్వాత ఏం చేసింది అయితే ఆ టైంలో అసలు కిషోర్ కుమారు చేసిన రకరకాల ప్రయత్నాలు చేశాడు మిథున్ చక్రవర్తిని ఏ రకంగా అయినా సరే పడేయాలని చెప్పి. కానీ ఏంటంటే దేవుళ్ళలాగా వచ్చి ఆదుకున్నాడు బప్పీ లహరి ఆ రోజుల్లో మ్యూజిక్ డైరెక్టర్ డిస్కో డ్యాన్సర్కి. అయితే డిస్కో డ్యాన్సర్ కిషోర్ కుమార్ బదులు కిషోర్ కుమార్ పాడాల్సిన పాట బప్పీ లహరి పాడాడు. చాలా మంచి డ్యాన్స్లు వేశాడు. అసలే ప్రేమ, కొత్త ప్రేమ ఉత్సాహంలో ఉన్నాడేమో మిథున్ చక్రవర్తి, విపరీతమైన ఉత్సాహంతో డ్యాన్సులు చేశాడు, ఎరగదీశాడు, ఒళ్ళు ఎరగదీశాడు, అక్కడ ఉన్న ఆ స్టేజ్ని ఎరగదీశాడు మొత్తం కంప్లీట్గా. అట్లాగే జనాల్ని కూడా ఎరగదీశాడు. డిస్కో డ్యాన్సర్ అబ్బో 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 అనుకున్నారు. బాగా కలెక్ట్ అయింది, కలెక్ట్ చేసింది. హిట్ మూవీ ఆ రోజుల్లో. బప్పీ లహరి పుణ్యమా అనుకుంటూ ఆ సినిమా బతికి బట్టగడి కట్టింది. తర్వాత కిషోర్ కుమార్తో అవసరం లేకుండా పోయింది మిథున్ చక్రవర్తి. ఎందుకంటే మిథున్ చక్రవర్తికి ఇంకా ఎవరో ఒకళ్ళు పాట పాడాలంటే ఇదిగో బప్పీ లహరి ఉన్నాడు కాబట్టి ఏంటంటే సినిమాలలో పెళ్ళాలు అటు ఇటు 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 మారిపోతూ ఉంటారు. ఆ పెళ్ళాం ఇటు వస్తుంది, ఈ పెళ్ళాం అటు పోతుంది, అట్లాగట్లా ఎన్ని రకాల శేఖర్ కపూర్ పెళ్ళాం అట్లాగే అయిపోయింది. తర్వాత ఎంతోమంది ఎప్పుడైనా నేను గుర్తొచ్చినప్పుడు మళ్ళీ బిందియా గోస్వామి ఉన్నది. బిందియా గోస్వామి ఈమె రకరకాలుగా మారిపోయింది, అటు ఇటు అటు ఇటు ఎన్నెన్ని రకాలుగానో మారిపోయింది. తర్వాత ఆ వినోద్ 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 ఖన్నాని పెళ్లి, వినోద్ ఖన్నా కాదండి, వినోద్ మెహ్రాని పెళ్లి చేసుకున్నది. తర్వాత ఇంకొక ఆయన ఎవరో ఇప్పుడు డైరెక్టర్, అతన్ని పెళ్లి చేసుకుంది. అటు నుంచి అట్లా రకరకాల రకరకాల హిందీ వాళ్ళందరూ కూడా చాలా ఫాస్ట్ అండి ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళు హాలీవుడ్ యాక్టర్లు అనుకుంటారనమాట. ఎందుకంటే కాస్త కూస్త ఆ హాలీవుడ్ గాలి సోకుతుంది కాబట్టి వాళ్ళ పర్ఫ్యూమ్లు, వాళ్ళ బట్టలు, వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్, వాళ్ళ చెప్పులు అవన్నీ అక్కడి నుంచే తెచ్చుకుంటారు కాబట్టి అవి వాళ్ళ కల్చర్ కూడాను అక్కడి నుంచే తెచ్చుకున్నారు కాబట్టి ఇట్లాగూ ఆ విధంగాను ఇట్లా ఇన్ని రకాలు ముగ్గురు పెళ్ళాలు వెళ్ళిపోయారు. పాపం ముక్కలు ముక్కలైపోయింది అతని గుండె. అసలే ప్రేమకి చచ్చిపోతూ ఉంటాడు, ప్రేమ దొరక్క చచ్చిపోతూ ఉంటాడు. ఒకసారి ఏమో ప్రేమ కోసం పెళ్లి చేసుకున్నాడు కిషోర్ కుమారు, రెండోసారి ఏమో డ్యూటీ కోసం ఏదో ఒక రకమైన కమిట్మెంట్ కోసం పెళ్లి చేసుకున్నాడు మధుబాలని, మూడోసారి ఏమో ఒక జోక్ లాగా నాకు I never loved him అని చెప్పింది యోగితా బాలి. నేను ధూట్ అతన్ని నేను ప్రేమించటం ఏంటి అది ఇది అని చెప్పి కన్వీనియంట్గా యోగితా బాలి అన్నది. తర్వాత చివరికి లీనా చందావర్కర్ అనే ఆవిడ మాత్రం పెళ్లి చేసుకుంది 1988లో. వాళ్ళకు ఒక పిల్లాడు సుమీత్ కుమార్ అనే పిల్లాడు పుట్టాడు. పుట్టిన తర్వాత కాన్స్టెంట్గా అతని కంపానియన్ కోసము ఒక కంపానియన్ కావాలి అనుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ ఒక హార్మోని, ఒక రకమైన ఒక పీస్ ఆఫ్ మైండ్ వచ్చింది. లీనాని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో కిషోర్ కుమార్, అప్పుడు మాత్రం ఒక రకమైన ఒక ఫ్యామిలీ మ్యాన్గాను, ఒక రకమైన ఒక పద్ధతిగాను ఉన్నాడు. లీనా అప్పటికే ఆల్రెడీ మహారాష్ట్రకి మినిస్టర్ కొడుకుని, మినిస్టర్ తమ్ముడిని ఎవరినో పెళ్లి చేసుకుంది. ఆ అబ్బాయి కాల్పుల్లో చచ్చిపోయాడు. అప్పుడు విధవరాలు అయిపోయింది. అట్లా ఖాళీగా ఉండటం మూలంగా ఏంటంటే కిషోర్ కుమార్తో ప్రేమలో పడింది. ప్రేమలో పడి ప్రేమ పెళ్లి చేసుకుంది. ఇతను అసలే ఆల్రెడీ ఆవురావురు అంటున్నాడు ప్రేమ కోసము, ఆడ కంపానియన్షిప్ కోసం. కాబట్టి ఏంటంటే ఇహ బాగానే ఉన్నదని చెప్పి వీళ్ళిద్దరికీ కూడాను బాగానే తేడా ఉన్నదండి. ఆవిడకేమో అప్పుడు కిషోర్ కుమార్ వయసు ఏమో 51, ఆవిడని 80లో పెళ్లి చేసుకున్నప్పుడు 30 ఏళ్ళేమో ఆవిడకనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడాను గజిబిజి గజిబిజిగా ఉంటాయి వీళ్ళ పెళ్ళిళ్ళు, వీళ్ళు అవి గోలలు. కానీ ఏంటంటే వాళ్ళు మాత్రము సినిమా వాళ్ళు మాత్రము చాలా మంచి గొప్పగా వాళ్ళు సాంప్రదాయాల్ని పాటిస్తున్నట్టుగాను, ఎందుకంటే ఎన్నో పెళ్ళిళ్ళు ఉన్నా ఎన్ని సార్లు పెళ్లి సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ప్రేమ గురించి, పెళ్లి గురించి అద్భుతమైన కథలు రాయగలుగుతారు, మాటలు మాట్లాడగలుగుతారు, డైలాగులు చెప్పగలుగుతారు, ఏదైనా చెప్తారు. కానీ చివరికి ఇదిగో జరిగేది ఇది చూస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఆ ఉడతలు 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 ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి 1 2 3 4 5 6 7 6 అని దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారి ఒక దిక్కుమాలిన కవిత ఉన్నది. అట్లాగూ ఈ ఉడతల్లాగాను ఈ ఇంట్లో నుంచి కిషోర్ కుమార్ ఇంట్లో నుంచి మిథున్ చక్రవర్తి ఇంట్లోకి, మిథున్ చక్రవర్తి ఇంట్లో నుంచి ఇంకొకటి ఇంట్లోకి, ఇంకొకటి నుంచి ఇట్లాగే ఈ ఉడతలు, ఈ ఆడ ఉడతలు అటు ఇటు అటు ఇటు ఇటు తిరుగుతూ తిరుగుతున్న సందర్భంలో జరిగిన ఈ విషయం ఈ కిషోర్ కుమార్ మెయిన్గాను ఈ సెంట్రల్ రోల్ పాత్ర వహించిన కిషోర్ కుమార్ గురించి ఇవాళ మనం ఈ మాటలు మాట్లాడుకున్నాం అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.